Afrin Vlogs and Collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin Vlogs and Collections సరికొత్త మీనాకారి వర్క్ బుట్టలతో మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వన్ బై వన్ కలర్ చూద్దామండి. ఇది వచ్చేసి పీచ్ కలర్, మొత్తం కుందన్స్తో వెల్వెట్ అవుతా మధ్యలో వైట్ స్టోన్ వచ్చేసిందండి ఫ్లవర్ టైప్లో. ఇది వచ్చేసి peach colour, light sky blue colour, peach colour. ఇది వచ్చేసి blue colour, peach colour is three pieces అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి black colour. Any one packet వచ్చేసి forty rupees, only forty rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Sweets.
Afrin vlogs and collections సరికొత్త ఇయర్ రింగ్స్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, ఇప్పుడు చూసేద్దాం. మొత్తం స్టోన్ క్వాలిటీ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, పైన ఫ్లవర్ వస్తుంది, కింద వచ్చేసి పల్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ స్టోన్ ఏనండి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి పైన ఫ్లవర్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఇదంతా వైట్ సర్కిల్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి కుందన్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి pink colour, sky blue colour flower అదేనండి, వైట్ కలర్ ఇట్లా ఇచ్చేసారు, కింద హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి green colour. Any one packet వచ్చేసి ఫార్టీ రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.